మోహనవాణి శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతం. యక్షుడు ధర్మజుని ఈ విధంగా అడుగుతున్నాడు. ఓ రాజా, సమస్త ప్రాణులకు అతిథి ఎవరు? సనాతన ధర్మమనగానేమి? అమృతమనగానేది? ఈ జగత్తు మొత్తము ఏది? ధర్మజుడు: అగ్ని సమస్త ప్రాణులకు అతిథి అయినవాడు. వినాశములేనట్టి ధర్మమే సనాతనమైనది. అమృతమనగా గోక్షీరము, వాయువే ఈ జగత్తంతయు. యక్షుడు: మనుష్యుని ఆత్మ అనగానేది? అతనికి దైవమసంగిన తోడు ఎవరు? అతనికి జీవనాధారమేది? అతనికి ఉత్తమమైన ఆశయమేది? యుధిష్ఠిరుడు: పుత్రుడే మానవునికి ఆత్మ, భార్యయే దైవమిచ్చిన తోడు, మేఘమే జీవనాధారము, దానమే అతనికి పరమాశ్రయము. యక్షుడు: లోకమునందు ఉత్తమమైన ధర్మమేది? నిత్యము ఫలమునసంగు ధనమేది? దేనిని వశమునందుంచుకొన్నచో మానవుడు శోకరహితుడగును? ఎవరితో స్నేహము చేసినా అవి నష్టము కాకుండును. ధర్మజుడు: దయయే లోకమునందు ఉత్తమ ధర్మము. వేదోక్త ధర్మము నిత్య ఫలదమైనది. మనస్సును వశమునందుంచుకొన్నచో మానవుడు శోకరహితుడగును. సత్పురుషులతో చేసిన మైత్రి నశింపనిది. యక్షుడు: దేని వలన మానవుడు మృతునితో సమానుడగును? రాజ్యము దేని వలన మృతతుల్యమగును? శ్రాద్ధకర్మ దేని వలన మృత సమానమగును? యజ్ఞము దేని వలన నష్టమగును? యుధిష్ఠిరుడు: దరిద్రుడగు పురుషుడు మృతునితో సమానుడు. పాలకుడు లేని రాజ్యము నశించును. శ్రోత్రియుడగు బ్రాహ్మణుడు లేని శ్రాద్ధము మృతమగును. దక్షిణ లేని యజ్ఞము నష్టమగును. యక్షుడు: మనుష్యులకు జయించరాని శత్రువెవరు? అంతులేని వ్యాధి అనగానేది? సాధువనగా ఎవరు? ఎవడు అసాధువనబడును?
ధర్మజుడు: క్రోధము మనుష్యునకు జయింపరాని శత్రువు. లోభము అంతులేని వ్యాధి. సమస్త ప్రాణులహితము కోరువాడే సాధువు, దయలేనివాడు అసాధువు. యక్షుడు: రాజా, వంశము, ఆచరణము, స్వాధ్యాయము మరియు శాస్త్రశ్రవణము అనువానిలో వేని ద్వారమున బ్రాహ్మణత్వము సిద్ధించును. ధర్మజుడు: వంశముగాని స్వాధ్యాయముగాని శాస్త్రశ్రవణముగాని బ్రాహ్మణత్వమునకు కారణములు కావు. ఆచరణము మాత్రమే బ్రాహ్మణత్వమునకు కారణము. అందువలన ప్రయత్నముతో సదాచరణమును రక్షింపవలెను. బ్రాహ్మణుడు దాని యందు ప్రత్యేక దృష్టిని ఉంచవలెను. సదాచరణము ఎవరికి నష్టమగునో అతడు తాను కూడా నశించును. చదువుట, చదివించుట, శాస్త్ర విచారము చేయుట అగునవి మాత్రమే కలిగినవాడు మూర్ఖుడగును. ఎవరైతే శాస్త్రోక్తమైన కర్తవ్యమును ఆచరించెదరో అతడే పండితుడు. స్వస్తి. సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.